పెరపెరమని పెరికేసే పిచ్చి మొక్క కాదిది, కణకణమని మండుతున్న అగ్ని పర్వతం, అగ్ని పర్వతం, అగ్ని పర్వతం. అన్నాతుల బ్రతుకులలో చిరునవ్వులు వెలిగించగ ఉదయ కాంతి కిరణమై, బడుగు జనుల తోడువై నడుస్తున్న చరితవై, జనులందరి ఆశీస్సులు జగనంటే ఉన్నవి అని జననేత జగచ్చేత రాజన్నే అన్నది. జగనంటే జగమంతా కదులుతుంది, జగనంటే మేమంటూ గొంతెత్తి పాడుతుంది, జగనంటే మేమంటూ.
ఈరోజు వెన్నుపోటు దినం అని మనం ఈరోజు పోస్టర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం కాలం పరిపాలన పూర్తి అయిపోయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు అలివిగాని హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మోసం చేశాడో ఈ మోసం ప్రజలకందరికీ తెలియాలనే ఉద్దేశంతో, ఇవన్నీ తెలియకుండా పోతే చాలా ప్రమాదకరం. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు గడిచిన సంవత్సరంలో విపరీతమైన మళ్ళా అబద్ధాలు మొదలు పెట్టినాడు. పీ ఫోర్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, నిన్న ఏదో ఆరు శాసనాలు అన్నాడు. అంటే ప్రజలను డైవర్ట్ చేసే కార్యక్రమాలు తప్ప నుంచి ఇంకోటి ఎక్కడా కనపడడం లే. ఎందుకు హామీలు అమలు చేయడం లేదే అంటే నా ఖజానాలో ఖాళీగా ఉందంటాడు. పద్నాలుగు సంవత్సరాలు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత ఆయనకుంది ఆంధ్ర రాష్ట్రంలో. హైయెస్ట్ బడ్జెట్ ఇంతవరకు ఎవరైనా ప్రవేశపెట్టాడంటే అది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. పదహైదు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు ఇది ఒక సంవత్సరం, పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్నీ తెలిసి కూడా కేవలం అధికారం కోసం పవర్ ఎట్లా సంపాదించుకోవాలా, ప్రజలు మభ్యపెట్టాలా, ముఖ్యమంత్రి కావాలనే లక్ష్యంతో అబద్ధాలు చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి అయి ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేయడం జరిగింది.